మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం శ్రీరామదూతం శిరసాం నమామి. SSC JAIHANUMAN ప్రేక్షకులకు మరియు యాజమాన్యానికి శ్రావణ శుభ మంగళవారం శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈరోజు మనం నిత్య పంచాంగాన్ని ఒకసారి పరిశీలించుకుందాము. తిథి ఈరోజు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, శుక్లపక్షము, పంచమి తిథి. ఈరోజు వర్జము తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు. ఈరోజు సూర్యోదయము ఐదు యాభై నాలుగు నిమిషాలకు, సూర్య అస్తమయము ఆరు గంటల యాభై ఒక్క నిమిషాలకు. ఈరోజు విశేషము నాగ పంచమి, గరుడ పంచమి, తరువాత శ్రావణ మంగళ గౌరి వ్రతము. ఈరోజు గరుడ పంచమిని ఆచరించే వాళ్ళు మరియు శ్రావణ మంగళ గౌరి వ్రతాన్ని ఆచరించే వాళ్లకు శుభ సమయం ఎప్పుడయ్యా అంటే ఉదయము తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు చక్కటి సమయం ఉన్నది. తరువాత లేటైనా చేసుకోవచ్చు, మధ్యమంగా ఉన్నది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మనం ఈరోజు రాశి ఫలితాలను ఒకసారి పరిశీలించుకుందాం. ముందుగా మేషరాశి. ఈ యొక్క మేషరాశి వారిని గనుక ఈరోజు మనం పరిశీలిస్తే మేషరాశి వారికి సంపూర్ణమైన అనుకూలత కలిగి ఉన్నది. మేషరాశి వారు చేయవలసినటువంటి కార్యక్రమాల లోపల అభివృద్ధి, తర్వాత శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొద్దిగా మేషరాశి వాళ్ళు జాగ్రత్త తీసుకోవడం అవసరం. మేషరాశి వారు ఈరోజు ఏదైనా ముఖ్యమైన పని చెయ్యాలి అనుకుంటే మాత్రం మధ్యాహ్నము పన్నెండు తర్వాత చేయడం ఉత్తమంగా కల గోచరిస్తూ ఉన్నది. మేషరాశి వారికి ఈరోజు చేసుకోవలసినటువంటి పరిహారం ఏందయ్యా అంటే హనుమత్ నమస్కారము. ఈ దాన్ని కనుక చేసినట్టుంటే మేషరాశి వారికి ఈరోజు సంపూర్ణంగా కలిసి వస్తూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఈరోజు ఈ యొక్క చంద్రుని యొక్క అనుకూలత, శని యొక్క అనుకూలత, గురువు యొక్క అనుకూలత వలన ఈ యొక్క వృషభ రాశి వారికి సంపూర్ణంగా కలిసి వస్తూ ఉంటుంది. చేసే పనుల్లోపట అభివృద్ధి, శ్రమకు తగ్గటువంటి ఫలితము, తర్వాత వ్యాపారం నందు లాభాన్ని ఈరోజు వృషభ రాశి వారు పొందుతారు. వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈరోజు ఏదైనా పని తలపెట్టినా కూడా వారికి సంపూర్ణంగా కలిసి వస్తూ ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. వృషభ రాశి వారు ఈరోజు చేయవలసినటువంటి పరిహారము ఏమిటయ్యా అంటే ఆ యొక్క హనుమత్ ప్రదక్షిణ కానీ, ఆంజనేయ స్వామి దర్శనం కానీ చేసుకోవడము, తర్వాత ఈ దుర్గాదేవికి నమస్కారం చేసుకోవడము చాలా మంచిగా కలిసి వస్తూ ఉంటుంది వృషభ రాశి వారికి. మిథున రాశి వారికి ఈరోజు కొద్దిగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నవి. ఆరోగ్యపరంగా కానీ విద్యార్థులకు విద్య పరీక్ష లోపట కొంచెం కాలం కలిసి వస్తూ ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఈరోజు కలిసి వస్తూ ఉంటుంది. శరీరానికి సంబంధించినటువంటి మానసిక ఉల్లాసము, సంతోషము మిథున రాశి వారికి ఈరోజు ఎక్కువగా ఉంటుంది. తాను చేపట్టినటువంటి చేసే పనుల్లోపట విజయానికి సంబంధించి శుభవార్తలు ఈరోజు వింటారు. ఆ దూర బంధువులను ఈరోజు కలిసే అవకాశాలు ఎక్కువగా మిథున రాశి వారికి ఉన్నవి. మిథున రాశి వారు ఈరోజు ఆ యొక్క మంగళ గౌరీ గౌరీదేవికి నమస్కారం చేసుకుంటే వారికి తప్పకుండా ఇంకా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. శుభాలు లాభాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. కర్కాటక రాశి వారికి ఈరోజు కొంచెం మంచిగానే కలిసి వచ్చే అవకాశం ఉన్నదని చెప్పవచ్చును. కర్కాటక రాశి వారు ఇంత మటుకు చేసినటువంటి ప్రయత్నాల లోపట ఈరోజు పురోభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది, అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది, వ్యవహారాలు ముందుకు వెళ్తాయి. ఈ శుభవార్త వింటారు. ఇంటి లోపల ఆనందంగా ఉంటూ ఉంటుంది. పిల్లలకు సంబంధించినటువంటి ఒక మంచి వార్తను ఈరోజు కర్కాటక రాశి వారు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించి ఈరోజు కర్కాటక రాశి వారికి సంపూర్ణ అనుకూలత కలుగుతూ ఉంటుంది. వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. కర్కాటక రాశి వారు ఈరోజు దుర్గాదేవికి నమస్కరించుకొని ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం మీద ప్రయాణం చేస్తే తప్పకుండా ఆ దేవి యొక్క అనుగ్రహం చేత వాళ్ళకు శుభ ఫలితాలు అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సింహరాశి వారికి ఈరోజు అనుకూలంగానే ఉన్నది. చేసే కార్యక్రమాలు కానీ, చేపట్టినటువంటి పనుల లోపల కానీ, ఇంటి లోపల కానీ వీళ్ళందరికీ ఈరోజు కలిసి వస్తూ ఉంటుంది. సింహరాశి వారు ముఖ్యంగా ఈరోజు చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. సింహరాశి వారి లోపల వారికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, వ్యాపారం లోపల కొంత పురోభివృద్ధి కనబడుతూ ఉంటుంది. ఈ వారికి ఈరోజు నూతన అవకాశాలు కానీ, నూతన పరిచయాలు కానీ ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. సింహరాశి వారు ఈరోజు చేయవలసినటువంటి పరిహారం ఏమైనా ఉన్నదా అంటే, ఈరోజు సింహరాశి వారు వెళ్ళే ముందు కొంచెం గోవుకు గ్రాసం పెట్టడం కానీ, అలా వీలుగాని పక్షంలో గోమాత ఫోటోకు నమస్కారం చేసుకొని ఆ ముఖ్యమైన పని మీద వెళ్ళినట్టుంటే తప్పకుండా వారికి మంచి జరుగుతూ ఉంటుంది. కన్యారాశి వారికి ఇంతకన్నా ముందు వచ్చినటువంటి అవకాశాలు చేజారిపోయినాయి కాబట్టి ఆ ఏవైతే చేజారిపోయినాయో అలాంటి అవకాశాలు ఈరోజు వచ్చే అవకాశం ఉన్నది. కన్యారాశి వారికి ఈరోజు చేసే పనుల్లోపట సంపూర్ణంగా విజయం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి యొక్క ఆలోచన విధానము మరియు వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల ద్వారా వారికి మంచి జరుగుతూ ఉంటుంది. దానివలన లాభం వస్తుంది. విద్యార్థులకు కూడా కొత్తగా ఈరోజు వారికి ఉద్యోగము, విద్య లోపట అవకాశాలు కూడా కొందరికి కలిగి ఉన్నాయి. ఈరోజు ఏదైనా కూడా మంచి కార్యం తలపెడతారు, మంచి పని చేస్తారు. కన్యారాశి వారికి ఈరోజు పరిహారం చేసుకునేది ఏమీ లేదు.
తులారాశి వారికి ఏదైతే వారు శుభవార్త గురించి ఎదురు చూస్తున్నారో ఆ శుభవార్త ఈరోజు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తులారాశి వారి యొక్క గ్రహస్థితిని అనుసరించి వారి ఆరోగ్యపరంగా కొంచెం మెరుగుగా ఉంటుంది. చేసే పనుల్లోపట కొంచెం విజయం వస్తుంటుంది. ఏవైనా కొత్త అవకాశాలు కనుక పరిశీలించినట్టుంటే ఈరోజు కొత్త అవకాశాలు ఏమీ లేవు. కాకపోతే పాత వచ్చినటువంటి అవకాశాలు మళ్ళీ మీ ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఈరోజు ఈ రాశివారు చేసుకోవలసిన పరిహారం ఏందయ్యా అంటే, మీరు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక యాలకును పెట్టి నమస్కారం చేయడం వలన మీరు కోరినటువంటి లేదా మీరు చేసేటువంటి పనులు తొందరగా త్వరగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆనందమైనటువంటి దినముగా చెప్పవచ్చును. వారి ఆరోగ్యపరంగా కానీ, చేపట్టే వృత్తుల్లోపట కానీ, లేకపోతే కొత్తగా ఇతరులను కలిసే అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. వారు ఈరోజు చేసే ఏ పైన పని ప్రారంభించినా కూడా వారికి సంపూర్ణంగా అనుకూలంగా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క దగ్గరి బంధువులు కానీ లేకపోతే కుటుంబ సభ్యులు కానీ ఏదైనా శుభవార్త ఈరోజు చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు చేయవలసిన పరిహారం ఏంటిదయ్యా అంటే, వృశ్చిక రాశి వారికి మరింత శుభం కలగాలి అనుకుంటే ఈరోజు శ్రావణ మాసం మంగళవారం కాబట్టి ఆ మంగళ గౌరికి ఒకసారి నమస్కారం చేసుకోవడం ఉత్తమంగా ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు సంపూర్ణ అనుకూలంగా చెప్పవచ్చును. ధనస్సు రాశి వారు పడ్డటువంటి శ్రమకు ఫలితంగా ఈరోజు కొంచెం శుభవార్త వింటారు. ధనస్సు రాశి వారి కనుక మనం పరిశీలించినట్టుంటే ధనస్సు రాశి వారికి వృత్తి లోపట ఆరోగ్యపరంగా చాలా మెరుగ్గా ఈరోజు ఉంటూ ఉంటుంది. దూర బంధువులను కలిసే అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు నూతనంగా ఏదైనా ఒక పని ప్రారంభించుటకు అంటే దానికి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడడం పెద్దల ద్వారా కానీ, మిత్రుల ద్వారా కానీ, బంధువుల ద్వారా కానీ ఈ యొక్క అవకాశం వీళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉన్నది. ఈ ధనస్సు రాశి వారు ఈరోజు దుర్గానామాన్ని గనక స్మరించినట్టుంటే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ఈ యొక్క వాళ్లకు శుభము జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మకర రాశి వారికి మధ్యమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. చేసే పనులు కొద్దిగా వాయిదా వేసుకోవడం ఉత్తమం. మనకు రావాల్సినటువంటి డబ్బు విషయంగా కానీ మనం ఇచ్చేటువంటి డబ్బు ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల లోపల ఈరోజు జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వాళ్ళు. మకర రాశి వాళ్ళు చేయవలసినటువంటి పనుల లోపల కొద్దిగా ఆటంకం వచ్చినా కూడా పని సంపూర్ణంగా నెరవేరుస్తారు, చేరు చేస్తారు. మకర రాశి వారి యొక్క ఆ స్థితిగతులను పరిశీలించినట్టుంటే ఈరోజు ఉత్సాహంగా ఆనందంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వాళ్ళు ఈరోజు పరిహారంగా గణపతికి నమస్కారం చేయడం లేదా గణపతి నామాన్ని ఇరవై ఒక్కసార్లు స్మరించడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి ఈరోజు చాలా శుభ సమయంగా చెప్పవచ్చును. కొన్ని నూతన అవకాశాలు మరియు బంధుమిత్రులతోని పరిచయాలు, నూతన వ్యక్తుల పరిచయము, వ్యాపార విషయం లోపట కొంచెం అభివృద్ధి, చేసేటువంటి పనుల లోపట అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. సంఘం లోపట కానీ లేదా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యాల కార్యాలయం ఆఫీసు లోపల కానీ మంచి సహకారము మరియు ప్రేమాభిమానాలు ఈరోజు కలిగి ఉంటారు. కుంభరాశి వారు ముఖ్యంగా ఈరోజు గణపతికి నమస్కరించడం చాలా ఉత్తమమైనటువంటిదిగా ఫలితం ఇస్తూ ఉంటుంది. మీనరాశి వారికి ఈరోజు కొద్దిగా అనుకూలించినా కూడా మీరు వ్యతిరేకత కనిపించినా అనుకూలత ఉంటుంది, అందులో పట్నే వ్యతిరేకత ఉంటుంది. మీరు నిరాశ చెందవలసిన అవసరం లేదు. ఈ రోజు సంపూర్ణంగా మీకు కలిసి వస్తుంది. కొన్ని అవాంతరాలు ఏర్పడ్డా కూడా అవి తొలగిపోతాయి. మీరు చేసేటువంటి కార్యక్రమాల లోపల అనుకూలత ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీనరాశి వారు ముఖ్యంగా ఇతర ఇతరులకు అంటే బంధువులకు కానీ స్నేహితులకు కానీ పరిచయం లేని వ్యక్తులకు కూడా ఈరోజు సహాయం చేస్తారు. అలాంటి ఈ మీనరాశి వారు ఈరోజు మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటిదయ్యా అంటే దుర్గామాతను కానీ గణపతిని కానీ స్మరించుకోవడం మీనరాశి వారికి ఉత్తమ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఈరోజు సమస్త ప్రజలందరికీ శుభం కలగాలని చెప్పి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.